తాడేపల్లిలో చంద్రబాబు జగన్లపై జై భీమ్ పార్టీ అధ్యక్షుడు జడ శ్రావణ్ కుమార్ ఫైర్ అయ్యారు. ఏపీలో జగన్ చంద్రబాబు పరిపాలన చేయాలా? రాష్ట్రంలో లోకేష్ ఎన్ని వేల కోట్లు దోచేసినా, ఎన్ని దరిద్రపు పనులు చేసినా పర్వాలేదా? దోచుకున్న డబ్బు మంగళగిరిలో పంచి ప్రజలను మోసం చేసిన నియోజకవర్గ ప్రజలు లోకేష్ ను ఆదరిస్తారా? కరోనా టైంలో నా పోరాటం నిరవధికంగా 2024 వరకు కొనసాగింది. అమరావతి రైతుల కోసం, పేదల కోసం రాష్ట్రంలో జరుగుతున్న నిరవధిక పోరాటం చేస్తాము. డబ్బుల కోసం టికెట్లు అమ్ముకునే నీకు కనీసం ప్రజలకు అపాయింట్మెంట్ ఇవ్వకుండా చులకనగా చూసే లోకేష్ కు తాత నాన్నను చూసి వందల కోట్లు ఖర్చు పెడుతున్నావు. కరోనా టైంలో చంద్రబాబును లోకేష్ హైదరాబాద్ లో ఎంజాయ్ చేస్తూ ప్రజలను గాలికి వదిలేశారు.
నువ్వు చేసినటువంటి ఒక్క కార్యక్రమం చూపించు. చేనేత కార్మికులకు చేసినటువంటి ఒక్క కార్యక్రమం చూపించు. ఇక్కడున్న ఎస్సీ ఎస్టీ బిడ్డలకు సంబంధించినటువంటి భూముల తాలూకా రోడ్ల రైల్వే స్థలాలను ఆక్రమించుకొని 30, 70, 80 సంవత్సరాల క్రితం ఇల్లు కట్టుకున్నటువంటి పేద ప్రజలందరికీ కూడా ఏ రోజు ఏ క్షణంలో బుల్డోజర్ వచ్చి పడగొడతారో తెలియని పరిస్థితిలో బిక్కుబిక్కుమంటూ బతుకుతుంటే ఈ రాష్ట్రంలో దళిత బిడ్డల ఓట్లతోటి గద్దెనెక్కి వాళ్ళని బానిసలుగా మార్చి ఈరోజు వాళ్ళ సమస్యలను గాలికి వదిలేసి తిరిగినటువంటి నీవు ఈ రాష్ట్రంలో ఈ కాన్స్టిట్యున్సీలో ఓట్లు అడిగే అర్హత నీకు ఎక్కడుంది? నీ క్యాండిడేట్ని పంపించి ఓట్లు అడిగే అర్హత ఎక్కడుంది? ఊరు పేరు మీకు ఏదో వాళ్ళ తాతగారు మినిస్టర్గా చేశారు కాబట్టి మీకు ఓటేయాలా? లేకపోతే ఈ రాష్ట్రంలో మీరు కొట్టి చంపి వాళ్ళ సమాధుల మీద మీ పార్టీ నిర్మించుకున్నటువంటి కాబట్టి మీకు ఓటేయాలా? ఈ రాష్ట్రంలో కనీసం పట్టుమని తట్ట మట్టేసి ఒక బిల్డింగ్ కూడా కట్టలేని మీకు ఓటేయాలా? అమరావతిని చావగొట్టి అమరావతిని చంపేసి మూడు రాజధానులు అంటూ మూడు ప్రాంతాలను కూడా ఏ ఒక్క ప్రాంతాన్ని కూడా డెవలప్ చేయకుండా అటు రాయలసీమని చంపేశావు, ఇటు ఉత్తరాంధ్రని చంపేశావు, ఇటు మధ్యాంధ్రని చంపేశావు. నీకు ఎందుకు ఓటేయాలయ్యా? 24 వరకే నువ్వేమో మమ్మల్ని మోసం చేస్తావా? దళిత బిడ్డల్ని మోసం చేస్తారు, ముస్లిం బిడ్డల్ని మోసం చేస్తారు, బీసీ బిడ్డల్ని మోసం చేస్తారు, రైతులను మోసం చేస్తారు, విద్యార్థులను మోసం చేస్తారు, మహిళల్ని మోసం చేస్తారు. దేనికోసం మీకు ఓటేయాలండి? చేనేత కార్మికులకి కనీసం పట్టుమని 10,000 రూపాయలు వాళ్ళకి పెన్షన్ ఇస్తానని చెప్పావు, ఈరోజు మగ్గాలు ఇస్తానని చెప్పావు. నేర్చినటువంటి వాళ్ళ నేత కార్మికులకి నేర్చినటువంటి బట్టలకి కనీసం మద్దతు ధర లేకుండా అయ్యో రామచంద్రాన్ని కన్నీళ్లతో కాలం కలుపుకుంటూ అన్నం తిని బతుకుతుంటే చేనేత కార్మికుల పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏ రోజైనా పట్టించుకున్నావా? మత్స్యకారుల పరిస్థితి ఏ రోజైనా పట్టించుకున్నావా? దళిత బిడ్డలకు అన్నదమ్ములకి అక్క చెల్లెలకి ఒక్క లోన్ ఇచ్చావా? ఒక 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 ఉన్నత విద్య చదవటానికి జీవో 77 ద్వారా వాళ్ళకు ఉన్నటువంటి స్కాలర్షిప్లు మొత్తం రద్దు చేసినటువంటి నీకు ఈ రాష్ట్రంలో ఏ కమ్యూనిటీ వాళ్ళని ఓటు అడగటానికి నీకు అర్హత ఉంది అని జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తున్నాను. నేను పోతే నువ్వు, ఇది బంతాట. 2014 నుంచి 19 వరకు పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు తంతేనేమో 23 సీట్లు ఇచ్చి అత్యంత దుర్మార్గమైన పరిపాలన చేశామని చంద్రబాబు నాయుడిని కాదు అని జగన్మోహన్ రెడ్డికి పరిపాలిస్తే, నువ్వు చేర్పిన నీరజాక్ష అని చెప్పి చంద్రబాబు నాయుడు కంటే వరస్ట్ పరిపాలన చేశాడు కాబట్టి ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు రావాలా అంటే చంద్రబాబు నాయుడు పెనంలో నుంచి పొయ్యి, పొయ్యిలో నుంచి పెనం తప్ప ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఆల్టర్నేటివ్ వద్దా?
మంగళగిరి ప్రజలకు ఆల్టర్నేటివ్ వద్దా? అంటే ఈయన చంద్రబాబు నాయుడు కొడుకు కాబట్టి, మా నారా చంద్రబాబు నాయుడు కొడుకు కాబట్టి, మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారి మనవడు కాబట్టి ఈయన ఈ రాష్ట్రంలో కాన్స్టిట్యున్సీలో ఎన్ని దరిద్రాలు చేసినా, రాష్ట్రంలో ఎన్ని వేల కోట్ల రూపాయలు దోచుకున్న డబ్బు పెట్టి రేపు వందల కోట్ల రూపాయలు మంగళగిరిలో డంప్ చేసి ప్రజలందరినీ మోసం చేసి రేపొద్దున ఓట్లు తెచ్చుకోవాలని చూస్తుంటే ఇతన్ని మంగళగిరి ప్రజలు ప్రోత్సహిస్తారా? ఏం చేస్తారని అడుగుతున్నా. మంగళగిరిని రేపొద్దున మంగళగిరిలో మిమ్మల్ని ఎమ్మెల్యేగా చేస్తే ఏం చేస్తారు? ఈ 5 సంవత్సరాల్లో మంగళగిరి కోసం ఏం చేశారు? మంగళగిరి కోసం, మంగళగిరి ప్రజల కోసం ఏ విధమైనటువంటి పోరాటం చేశారు? ఈ రాష్ట్రంలో కరోనా సమయంలో రోడ్ల మీదకి వచ్చి మాస్కులు పెట్టుకొని డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి మొదలుపెట్టినటువంటి నా పోరాటం, మా పోరాటం 2024 వరకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద నిరవధికంగా కొనసాగింది. కొన్ని వేల ఎకరాలు, కొన్ని వేల కేసులేసి, కొన్ని వేల డిబేట్లో మాట్లాడి, మేధావులతో మదనం చేసి, వందల మీటింగులు పెట్టి, వందల పబ్లిక్ మీటింగులు పెట్టి 2019 నుంచి ఈ రాష్ట్రంలో నిరంతరం పేదవాడి కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, అమరావతి రైతుల కోసం, లా అండ్ ఆర్డర్ కోసం, రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాల కోసం పోరాటం చేసిన చరిత్ర నాది. డబ్బులు ఎక్కడ దొరుకుతాయా అని టికెట్లు అమ్ముకునే నీకు, రేపు మంత్రి అయితే ఏ కాన్స్టిట్యున్సీలోంచి ఎవడు ఎక్కడ డబ్బులు తీసుకొస్తాడా, ట్రాన్స్ఫర్లకు డబ్బులు తీసుకుందాం, పాలసీస్కి డబ్బులు తీసుకుందామని నీకు, పేద ప్రజలకి కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వకుండా వాళ్ళ గురించి కనీసం చులకనగా మాట్లాడే నీకు, మీ నాన్నగారి పదవిని చూసుకొని, మీ తాతగారి లెగసీని చూసుకొని ఈ రాష్ట్రంలో వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎమ్మెల్యే అవ్వాలనుకున్న నీకు ఈ కమిట్మెంటు, ఈ కన్సిస్టెన్సీ ప్రజల మీద ఉందా అని నేను అడుగుతున్నా. ఈ రాష్ట్రంలో పోరాటం చేసిన వ్యక్తిని నేను. కరోనా టైంలో సైక్లింగ్లు చేసుకుంటే హైదరాబాద్లో నువ్వు మాస్క్ యోగా చేసుకుంటా మీ నాన్న కలిసి కూర్చొని ఈ రాష్ట్ర ప్రజలను గాలికి వదిలేస్తే విద్యుత్ ఛార్జీల మీద పోరాటం చేసింది నేను. 10th class విద్యార్థులకి ఎగ్జామినేషన్ పెడుతుంటే కరోనా టైంలో పోరాటం చేసింది. జాబ్ క్యాలెండర్ కోసం పోరాటం చేసింది నేను. నవరత్నాల్లో కొన్ని వేల ఎకరాలు ప్రభుత్వ భూములు లాక్కుంటుంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద పోరాటం చేసింది నేను. అమరావతి రైతుల కోసం పోరాటం చేసింది. నువ్వు కానీ మీ నాన్నగాని ఏ రోజున అమరావతి రైతుల కోసం పాటుపడ్డారా? అమరావతి రైతుల కోసం ఒక్కరోజు ఉద్యమం చేశారా? అమరావతి రైతుల కోసం ఒక్కరోజు అరెస్ట్ అయ్యారా? దేనికోసం అండి మీకు ఓటేయాలి మంగళగిరి ప్రజలు? పనిచేసిన ఈ రాష్ట్ర ప్రజలకి, మంగళగిరి ప్రజలకి నయా పైసా చేయలేనప్పుడు ఎందుకు నారా లోకేష్ని ఎన్నుకోవాలి? ఎందుకు లావణ్యాన్ని ఎన్నుకోవాలి? అంటే వీళ్ళ తాతలు, తండ్రులు ముఖ్యమంత్రులు, మంత్రులు కాబట్టి ఎన్నుకోవాలా? ఈ రాష్ట్రంలో దళిత బిడ్డలకి, ఈ రాష్ట్రంలో బహుజన బిడ్డలకి, డబ్బు లేని బిడ్డలకి ఓటడికి హక్కు లేదా? ఎమ్మెల్యేలుగా ప్రజాస్వామ్యంలో ఎంపీలుగా పనిచేసే ప్రభుత్వంలో పనిచేసే అర్హత లేదా? అంటే ఎంపీగా 100 కోట్లు, ఎమ్మెల్యేగా 50 కోట్లు ఖర్చు పెడితేనే రేపొద్దున ఎమ్మెల్యేలుగా శాసనసభలో ఉండాలా? కాదు ప్రజల.